రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోకి విజయలక్ష్మి గారు, అంటే శ్రీమాన్ మరింగంటి శ్రీరంగాచార్యులు గారి కుమార్తె గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని మహాలక్ష్మి యొక్క వైభవం గురించి మనం తెలుసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మ
నమస్కారం అండి.
అమ్మ, మనకు త్రిశక్తి స్వరూపిణి జగన్మాత మూడు రూపాలుగా, అంటే సృష్టి, స్థితి, లయకారిణిగా విభజింపబడి ఈ సృష్టిని పాలిస్తుంది అన్నట్టుగా మనకు తెలుసు. అంటే పురాణాల్లో, వేదాలు, ఇతిహాసాల్లో చెప్పారు కాబట్టి. అదేవిధంగా అమ్మవారి అనుగ్రహాన్ని సత్వరంగా పొందాలంటే ఏదైనా మహామంత్రం ఉందా? ఏ మంత్రాన్ని ఉపాసిస్తే తొందరగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది? అది తెలియజేయండి మేడం గారు.
ఓకే అండి. ముందుగా శ్రీ రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. నా పేరు పొడిచేటి విజయలక్ష్మి అండి. గురువుల ద్వారా, మా పెద్దల ద్వారా, మా నాన్నగారి ద్వారా తెలుసుకున్నటువంటి విషయాలను నేను మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. అమ్మవారి యొక్క స్వరూపం గురించి అడుగుతున్నారు. లక్ష్మీదేవి ఈ లోకమంతా కూడా, సర్వ జగత్తు కూడా అమ్మ యొక్క సృష్టి స్థితి లయకారకు. స్వామి సృష్టి స్థితి లయకారకుడైనా కూడా ఈ చరాచర సృష్టిని సృష్టించిన తర్వాత పరమాత్మ ఏం చేస్తాడట, అమ్మవారి వైపు చూస్తాడు. అమ్మ యొక్క దృష్టి కలిగి అమ్మ కటాక్షం ఈ సృష్టి పైన పడుతుంది. అప్పుడు స్వామి సంతోషిస్తాడటండి. పరమాత్మకి ఆనందం, ఓహో చాలా బాగుంది ఈ సృష్టిని ఇలా సృష్టించడం అని అమ్మ యొక్క కటాక్షాన్ని చూసి పరమాత్మ సంతోషిస్తాడు. అందుకని అమ్మ కటాక్షం మనందరిపైన ఎలాంటి పరిస్థితిలోనైనా మన యందు ఉంటుంది. అయితే ఇంకా లభించాలి, నేను చేసేది ఏమైనా తప్పు చేస్తున్నామేమో అనే భావన మనలో ఉంటుంది. అది కాదు, మనం చేస్తున్నటువంటి పనిలో ముందుగా మనస్సులో ఎల్లప్పుడూ పరమాత్మ ధ్యానం ఉండాలండి. అమ్మవారి ధ్యానం తీసుకోండి, పరమాత్మను తీసుకోండి, భగవంతుడి యొక్క ఒక నామోచ్చారణ అనేటటువంటిది మన మనస్సుకి కలిగి ఉండాలి. అది నిత్యము మనము ఆరాధన రూపంలో మసులుతూ ఉండాలి. ఏ పని చేస్తూ ఉన్నా సరే పరమాత్మ నామం, రామ అంటారా, కృష్ణ అంటారా, అమ్మ లలితాదేవిని పూజిస్తారా, అమ్మవారి నామం అనుకుంటారా, ఏదైనా సరే ఒక నామాన్ని పలుకుతూ ఉండాలి ప్రతినిత్యం. శుద్ధి అయిన తర్వాత ఆ తర్వాత పూజ చేసుకోవాలి ప్రతినిత్యము. ఇంట్లో ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇవన్నీ విషయాలు మామూలే తెలుసు మనకి. అయితే మనలో ఉన్నటువంటి పాపరాశి పెరగకుండా మన మనస్సులో కూడా అరిషడ్ వర్గములు ఉంటాయండి. మనలో శత్రువులు ఎక్కడో లేరు, మనలోనే ఉన్నారు. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాల రూపంలో ఉన్నారు.
లోభ మద మాచర్య
అవి రానియకుండా సత్వరజస్తమో గుణాలు ఉంటాయండి. సత్వగుణాన్ని అభివృద్ధి పెంచుకుంటూ ఉండాలి. అంటే అందరి యందు మంచి భావన, అన్ని విషయాల యందు మంచి భావన కలిగి ఉంటూ ఉన్నప్పుడు మనం చేసేటటువంటి ప్రతి పని కూడా సద్భావనతో ఉన్నప్పుడు మనం చేసే పనులన్నీ కూడా బాగుంటాయి. అప్పుడు సాత్వికమైన పనులు లభిస్తాయి, చేయగలుగుతాము.
సాత్వికమైన పనులన్నీ సత్వం
అమ్మకి కూడా అప్పుడు ఆనందం కలుగుతుంది. మనం మన లోకంలో మనం చూసుకుంటేనే మనం అమ్మకి మనం మంచి పనులు చేస్తే అమ్మ మెచ్చుకుంటుంది. కొద్దిగా ఏదో పిల్లల్ని అక్కడ పోట్లాడి వచ్చావట పిల్లలతో, వాడితో వాడిని నువ్వే కొట్టావట అంటే అమ్మ కోపం వస్తుంది కదా.
ఎవరికైనా
అదేవిధంగా అమ్మ అప్పుడు ఏం చెప్తుంది, అలా పోట్లాడకూడదు, అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్తుంది. అదేవిధంగా అమ్మ కూడా సాక్షాత్తు జగత్ స్వరూపిణి అమ్మ మన యందు దృష్టిని ఉంచి చూస్తుంది. అటువంటి తల్లి యొక్క నామం అంటే అనేక నామాలండి. లక్ష్మీ సహస్రనామాలు ఉంటాయండి, వేల కొలది నామాలు కదా అమ్మకి స్వామికి కూడా.
ఏ నామం పట్టుకున్నా కానీ అమ్మవారి యొక్క
అందులో ఏ నామం అన్నా పట్టుకోండి, అందులో విశ్వాసం అనేది ఉండాలి.
ఉండాలి, నమ్మకం
విశ్వాసం వినా ఏమి మనం ఎంత పూజలు చేసినా, ఎన్ని లక్షలు ఖర్చు చేసినా అక్కడ
అంటారుగా మేడం. చిత్తశుద్ధి లేని శివ పూజ లేని చిత్తశుద్ధి లేని నారాయణ పూజ అంటే మనసా వాచ కర్మన మన యొక్క మనస్సుని బుద్ధిని లగ్నం చేసి చేసే పని ఏదైనా కార్యం సఫలమవుతుందని అర్థం.
అది కరెక్ట్గా చెప్పారు, చేయాలి, సఫలమవుతుంది. అమ్మవారి యొక్క దృష్టి మన పైన పడుతుంది. సరే వీడికి విశ్వాసం ఉంది అని, విశ్వాసం లేని పూజ మీరు అన్నట్టు ఏమీ ప్రయోజనాన్ని ఇవ్వదు. అప్పుడు ఏమనుకుంటాం, అరే నేను ఇన్ని ఖర్చు చేశాను, ఇంతమందిని పిలిచి ఇన్ని అన్నదానం చేశాను, అది చేశాను. ఆ వెనకాల ఒక అహంకారం ఉంటుంది, నేను ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇంత అన్నదానం చేశాను, నేను ఇన్ని చేశాను, ఆర్భాటం చూపించుకుంటుంటే లాభం లేదని.
ఆర్భాటం.
అయినా ఇంత చేసినా మాకేం కలిసి రాలేదండి, అన్ని పూజలు చేశామండి, ఈ నామం స్మరించామండి అంటే అందులో ఉండవలసినటువంటి ప్రధానమైన దాన్నే మనం భక్తి అంటాం. అది ఆ విశ్వాసం ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు ఎంత పూజ చేసినా కూడా ఏమీ సత్వర ఫలితాన్ని ఇవ్వదు. అందుకని అమ్మవారి యొక్క నామాన్ని తీసుకుందాం, స్మరించాలి. ముఖ్యంగా అమ్మకి ఒక విష్ణు లక్ష్మీ సహస్ర నామాలలో ఒక నామం ఉంటుంది. అసలు అమ్మకి పేరేమిటి? శ్రీ అంటేనే అమ్మ అండి. కష్టమే ఒకే అక్షరం శ్రీ అంటే అమ్మ. అకారో విష్ణు అన్నారు, ఆ అంటేనే పరమాత్మకి నామం అటండి. అలా ప్రతి అనేక విధాలుగా మనకు వేదం నిర్ణయించి చెప్పింది. ఆ అంటే పరమాత్మ, శ్రీ అంటే లక్ష్మీదేవి. అందులో నామం ఏమిటి అంటే శ్రీ అయి నమః అనేటటువంటి నామం ఉంటుందండి. లక్ష్మీదేవికి నమస్కారం అనేటటువంటి శబ్దం శ్రీ ఓం శ్రీ శ్రీ అయి నమః అని 108 సార్లు కనుక మనం పఠించగలిగితే విశ్వాసముతో ఎటువంటి వారికైనా సరే సత్వరమైనటువంటి ఫలితము కోరినటువంటి అభీష్టములన్నీ నెరవేరుతాయి అని పెద్దలు చెప్తారు.
మళ్ళొక్కసారి చెప్పండి అమ్మ ఆ మంత్రాన్ని మళ్ళొక.
ఓం శ్రీ శ్రీ అయి నమః, ఓం శ్రీ శ్రీ అయి నమః అనేటటువంటి మంత్రము అమ్మ లక్ష్మీదేవి యొక్క దివ్యమైనటువంటి మంత్రము.
ఓం శ్రీ
దాన్ని జపించినటువంటి వారికి ఇక తిరుగు అనేది ఉండదు. ప్రతినిత్యం శుక్రవారం విశేషంగా అమ్మవారిని పూజించి ఈ నామాన్ని కనుక అనుసంధానం చేసుకొని మళ్ళీ అందులో కూడా లక్ష్మీ శతనామావళి స్తోత్రం అని ఉంటుందండి. అందులో వందే పద్మకరాం కానీ, లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం కురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
సముద్రరాజతనయాం శ్రీరంగధామ
ఇది గనక పఠిస్తే అందరూ కోరిన కోరికలన్నీ నెరవేరి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖవంతమైనటువంటి జీవనాన్ని గడుపుతారు, ఉజ్జీవింపబడతాం. అమ్మ యొక్క కృప మన పైన లభిస్తే అమ్మ మనల్ని నడిపిస్తుందండి. ఏ అటువైపు వెళ్ళకు, అది మంచి మార్గం కాదు, ఇలా నడుచుకో, ఇట్లా నడుచుకుంటే బాగుంటుంది. మనకు అమ్మ, మన అమ్మ ఈ లోకంలో ఎలా నిర్దేశిస్తుందో అమ్మ యొక్క ఆజ్ఞ మనకు లభించి మనం అలా నడుచుకోగలుగుతాము. ఇది విశ్వాసముతో చేయగలగాలి, ముఖ్యమైనటువంటి విషయం అండి.
అంటే 108 సార్లు తప్పక చేయాలన్నా మేడం? అంటే మన నక్షత్రాలు 27 × 4 అంటారు కదా, బట్ చేయలేని వాళ్ళు ఎన్ని చేయాలి? ఇప్పుడు మీరు చెప్పిన మహామంత్రాన్ని ఓం శ్రీ శ్రీ అయి నమః అన్నది
ఓం శ్రీ శ్రీ అయి నమః మీరు ఎన్నిసార్లైనా చేయండి అండి.
చేయొచ్చు కదా.
21 నుండి 21 కానీ 41 కానీ 108 కానీ ఓపికను బట్టి చేయండి. అది కూడా ఒకరోజు చేస్తారా, వారం రోజులకు నిర్ణయించుకుంటారా, అది కూడా తెలియజేస్తాం. మన శక్తి అనుసారం చేయమని కానీ అమ్మ ఇన్ని సంఖ్య చేస్తేనే నిన్ను కరుణిస్తాను అనేది చెప్పరండి.
భక్తితో
ఎక్కడ ఎక్కడ ఎప్పుడు చెప్పరు. అది మన యొక్క విశ్వాసాన్ని బట్టి ఉంటుంది. నేను ఒకసారి కాదు, నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం అండి, నేను 15 రోజులు లేదు 21 రోజులు చేసుకుంటాను, ఇదే మంత్రం సంకల్పం చేసుకోండి అంతే. మన సంకల్పం లేదండి నాకు అంత శక్తి లేదు, నేను ఈ ఒక్కరోజే చదువుకుంటాను, ఈరోజు శుక్రవారం అయింది, ఈ రోజే నేను చదువుకుంటాను అనుకొని అది పఠిస్తాను ఆ మంత్రం అనుకొని దీపారాధన చక్కగా చేసుకొని ఒక నారికేళ ఫలాన్ని సమర్పించి మనస్సు మాత్రము శ్రద్ధగా భక్తిగా అమ్మయందు ఉంచి స్థిరంగా కూర్చొని ఒక విషయం చెప్తానండి. పారాయణం చేస్తూ ఉంటారు, నామాలను స్మరిస్తుంటారు, మధ్యలో మాట్లాడుతూ ఉంటారు, దండుగా ఫలించదు, ప్రయోజనమే లేదు.
మనసు ప్రయోజనం ఉండదు, చేసినా కానీ ప్రయోజనం.
అందుకని మనం ఇతరమైన విషయాలను పక్కన ఉంచి అమ్మయందే దృష్టి కేంద్రీకరించి అమ్మ నామాన్ని స్మరిస్తూ ఉంటే మనకు తప్పనిసరిగా తత్ఫలితము లభిస్తుంది. లభించకపోతే అందులో మనదే దోషము అనుకోవాలి. కానీ అమ్మ దోషము, నాకు నేను ఇంత పఠించాను, వాళ్ళు ఎవరో చెప్తే చేశానండి, నాకు లభించలేదు కనుక నేను ఆ దేవతను మొరొక్కను, వేరే వైపు వెళ్ళిపోతాను, తప్పు
అందుకే మొత్తం బుద్ధి ధ్యాస అంతా దాని మీదే పెట్టి చేయాలంటారు.
తప్పు, అది తప్పు. అట్లా మన ధర్మాన్ని మనల్ని పక్కదోవ పట్టిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని అది కాదు, మీ దేవుడు మీకేం చేయడం లేదు, పక్కకు పంపించే మాటల ద్వారా అది జరుగుతోంది.
ఇప్పుడు అన్యమతస్తులు అదే కదా మీరు అన్యమతస్తులు చేసేది అదే.
అందుకనే చెప్తున్నా అండి. అందుకని ముఖ్యంగా మన ప్రేక్షకులకు తెలియజేస్తున్నది ఏమంటే, శ్రద్ధ ఉంచండి, అమ్మాయి అందు విశ్వాసం ఉంచండి. మన అమ్మాయి అందు మనం విశ్వాసం ఉంచాలి, మిగతా అమ్మలందరినీ గౌరవించాలి. ఇది మన ధర్మం. మనకు చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, నీ తల్లిని నీవు గౌరవించు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటూ అందరినీ గౌరవించు. మన వాళ్ళని గౌరవించు, మన పక్కింటి వాళ్ళకు కూడా మన స్నేహితురాలకి మన స్నేహితులకి కూడా తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళను గౌరవించు.
మన దేశాన్ని మనం
వాళ్ళని మా అమ్మను మాత్రమే గౌరవిస్తే వాళ్ళు చీచీ అని కోపడడం కాదు, వాళ్ళను గౌరవించాలి. మన పూజా విధానాన్ని గౌరవించుకుందాం, వాళ్ళ పూజా విధానం వాళ్ళు చేసుకుంటారు, గౌరవించుకుందాం. మనకు అంతవరకే మన ధర్మం మనకు తెలియజేసింది. కానీ మన గొప్పతనాన్ని మనం చాటి చెప్పి చీచీ మీ మంచిది కాదు అనే విధానం మనకు లేదు. వాళ్ళు
మన దేశాన్ని మనం గౌరవిస్తూ ఇతర దేశాలను గౌరవించాలి.
మన దేశాన్ని మనం
అలాగే మన మతాన్ని మనం ప్రేమిస్తూ ఇతర మతాలను కూడా ప్రేమిస్తుండాలి, అంతవరకు గౌరవించాలి అంతవరకు.
గౌరవించాలి అంతే.
అది మాత్రం తప్పనిసరిగా చేయాలి.
కానీ విమర్శించొద్దు ఈ మతం అట్లా ఆ మతం, అది సంబంధం లేదు.
అది మనం విమర్శ అనేది మన పూర్వాచార్యులు ఎవరు మనకు తెలియజేయలేదు. మనం పెద్దలు చెప్పిన మార్గంలో మనం నడుచుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పటి వరకు. కనుక మన భారతదేశం యొక్క ఔన్నత్యం, భారతదేశం యొక్క గొప్పతనం మనం కాదండి, ఇప్పుడు విదేశీయులు తెలుసుకొని చెప్తున్నారు మనకు.
అవునవును అవును మేడం, వాస్తవం.
మన గొప్పతనాన్ని ఏం చేశారంటే మన దగ్గరికి చేరువ కాకుండా ఇలాగే పక్కదోవ పట్టించారు. ఒక తరము రెండు తరాలు వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చాలా మంచి కాలం అండి, ఇది మాత్రం మంచి కాలం. ఎందుకంటే మన అయోధ్యలో రామచంద్ర స్వామి మొన్ననే ప్రతిష్ట గావింపబడ్డాడు కనుక రామరాజ్యం మన ఛానల్ లాగానే అంత గొప్ప పేరు పెట్టుకున్నారండి.
ప్రతిష్ట అయిన
చాలా బాగుంది మన టీవీ. అటువంటి స్థితి మళ్ళీ మన దేశానికి లభిస్తుంది. మన భారతమాత, భారతదేశం మళ్ళీ సర్వోన్నతంగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ధన్యవాదాలండి.
చాలా చక్కగా వివరించారు మేడం గారు. మరిన్ని విశేషాలతో మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.